పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని పీఎస్ఎం హైస్కూల్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓటు హక్కును వినియోగించుకున్నారు కేంద్ర మంత్రి Bhupathiraju Srinivasa Varma. పట్టభద్రులు ఖచ్చితంగా ఓటు వేయాలన్నారు. సేవాగుణం ఉన్న నాయకులను ఎన్నుకోవాలన్నారు శ్రీనివాస వర్మ. తాను నాగాలాండ్ పర్యటన నుంచి వచ్చి ఓటు వేసినట్లు శ్రీనివాస వర్మ తెలిపారు.
జిల్లాల పట్టభద్రుల స్థానం నుండి శాసన మండలికి జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోవడానికి నేను ఈ రోజు పోలింగ్ బూత్ కి రావడం జరిగింది. నేను చాలా దూరం నుంచి ప్రయాణం చేసి ఓటు హక్కు వినియోగించుకోవడం మన అందరి బాధ్యత కాబట్టి, ముఖ్యంగా పట్టభద్రుల స్థానం నుండి జరుగుతున్నటువంటి ఎన్నిక కాబట్టి విజులైనటువంటి పట్టభద్రులందరూ కూడా ఓటు హక్కుని పూర్తిగా వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే నేను సుదూర ప్రాంతంలో ఉన్న భువనేశ్వర్ నుండి నాగాలాండ్, నాగాలాండ్ నుండి గౌహతి వెళ్ళి ఇప్పుడు మళ్ళీ నాగాలాండ్ నుంచి నేరుగా పోలింగ్ బూత్ కి చేరుకున్నా. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాన్ని ఓటు హక్కు వినియోగించుకోవడం కోసం చెప్తా ఉన్నా. కాబట్టి సాయంత్రం నాలుగు గంటల వరకు సమయం ఉంది. పోలింగ్ ఇంకా ఉత్సాహంగా జరగవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి విజులైనటువంటి పట్టభద్రులందరికీ కూడా తప్పనిసరిగా వారి వారి యొక్క ఓటు హక్కును వినియోగించాలని ఈ సందర్భంగా.